హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం మంత్రయోగాలు తంత్రయోగాలు విరివిగా చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా సహజ సుందరమైన మహాప్రభావం కలిగిన ఉపాయములు కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు శివుని యొక్క అనుగ్రహం పొందేందుకు అతి శీఘ్రంగా శివుని యొక్క ఆశీర్వాదం మరియు అతని యొక్క మహిమ మనం అనుభవించేందుకు, అతని యొక్క అనుగ్రహంతో సకల ఇబ్బందుల నుండి బయటపడేందుకు మనం మనవంతుగా కృషి చేస్తూ ఉంటాం. ఎవరి యొక్క స్థాయిని అనుసరించి వారు చేస్తూ ఉంటారు. కొందరు రుద్రనామకం చామకం చేస్తూ ఉంటే, మరి కొందరు మహాన్యాస పూజలు చేస్తూ ఉంటారు, కొందరు నమస్తే అస్తు భగవాన్ అంటూ అభిషేకం చేస్తూ ఉంటారు. ఎవరి స్థాయికి అనుసరించి ఎవరి యొక్క ప్రజ్ఞను అనుసరించి వారు చేస్తూ ఉంటారు. కొంతమంది కేవలం పంచాక్షరి మంత్రముతోనే సకలము చేస్తూ ఉంటారు. ప్రతి విధానము శివుని యొక్క అనుగ్రహం పొందేందుకే. అయితే శివుని యొక్క పూజ చేసేటప్పుడు అష్టోత్తర నామం చదవడం అన్నది విధానంగా వస్తుంది. అది కూడా చేయలేని వారు ఇప్పుడు మేము చెప్పే ఎనిమిది నామములు చదివి శివుని యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా పొందవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహం లేకుండా శివునికి దీపారాధన చేసి షోడశోపచార పూజ చేసి శక్తి కొలది దీపము, ధూపము, గంధము, పుష్పము, నైవేద్యము నివేదన చేసి తర్వాత ఈ ఎనిమిది నామములను మననం చేసుకుంటే చాలు, అష్టోత్తర శతనామావళి జపం చేసిన ఫలితం మనం లభించగలదు. నిరంతరం ఈ మంత్రములు ఈ నామములు జపించడం వలన మనకు సకల విధమైన శ్రేయస్సులు, అష్టసిద్ధులు, ఐశ్వర్యము, భోగము, ఆనందము, మానసిక శాంతి తప్పక లభించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, సహజ సుందరంగా శివుని యొక్క అనుగ్రహం పొందేందుకు ఒక సులభమైన మార్గమే ఈ అష్టనామ స్మరణము. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ఆ అష్టనామముల గురించి చెప్పుకుందాం. మంత్రములు: ఓం భవాయ దేవాయ నమః, ఓం సర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః. మరోసారి ఓం భవాయ దేవాయ నమః, ఓం సర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః. మరోసారి ఓం భవాయ దేవాయ నమః, ఓం సర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః. మరోసారి ఓం భవాయ దేవాయ నమః, ఓం సర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతయే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతే దేవాయ నమః. మరోసారి ఓం భవాయ దేవాయ నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతయే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతే దేవాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ నామములు ప్రత్యక్ష రుద్రనామకం చామకం నుండి తీయబడినవి. రుద్రనామకం చమకంలో ఏదైనా ఒక శ్లోకమును తీసుకొని నిరంతరం మననం చేయడం వలన, లేక కనీసం ఎనిమిది సార్లు, నూట ఎనిమిది సార్లు, వెయ్యి ఎనిమిది సార్లు ఒకే మంత్రమును చెప్పుకోవడం వలన కూడా రుద్రాభిషేకం చేసే ఫలితం లభిస్తుంది. దానిలోను స్ఫటికలింగమును ముందుంచుకొని తేనెతోను పంచదారతోను చందనము, పాలు, పెరుగు, బిల్వపత్రి, గరిక నీళ్లు, మనకు ఏది వీలైతే అది అభిషేకం చేస్తూ, లేదా రాగి పాత్రలో మంచి నీళ్లు, అనగా మీరు ఏ నీళ్లైతే వాడుతున్నారో, ఏ నీళ్లైతే మీరు తాగుతున్నారో, అలాగని మినరల్ వాటరు, డిస్టిల్ వాటర్ కాకుండా బావి నీరు, చెరువు నీరు, నది నీరు లేక బోర్వెల్ నీరు మీరు వాడుతున్నారో అదే నీరుతో అభిషేకం చేస్తూ కొంచెం కొంచెంగా అభిషేకం చేస్తూ మన సమయమును అనుసరించి ఏదైనా ఒక మంత్రమును జపిస్తూ మనం అభిషేకం చేయడం వలన శివుని యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా పొందగలం. దానిలో ఈ అష్టనామములు కూడా అష్టసిద్ధులకు ప్రతీకగా మనకు గోచరమవుతూ ఉంటాయి. దివ్యాత్మ స్వరూపులారా, సందేహములను వీడి ముందు ప్రారంభించండి. మీ యొక్క ఆరాధన, అర్చన లేక మీ యొక్క తపస్సు ఏదైతే శివుని పొందాలనే తపన శివుని యొక్క అనుగ్రహం తప్పక పొందేలా చేస్తుంది. దాని వలన మీరే ఆ విద్యను అందుకుంటారు, లేక మీరు ఎలా చేసినా శివుడు అందుకుంటాడు. దీనిలో ఎటువంటి సందేహం అయితే లేదు. మీ వలన మంచి విధానంగా చేయించుకోవాలంటే ఆ శివుడే ఎవరినో ఒకరిని పంపించి మరి నేర్పిస్తాడు, లేదా మీరు ఎలా చేసినా అతను అందుకుంటాడు. ముందు సందేహములు వీడి ప్రజ్ఞతో, దృఢమైన మనస్సంకల్పముతో, నిశ్చల బుద్ధితో, కఠోరమైన సంకల్పముతో, ప్రజ్ఞతో పూజ మొదలు పెడితే శివుని యొక్క అనుగ్రహం తప్పక లభించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన, ఆనందభరితమైన, భోగయుక్తమైన జీవితం కొనసాగించాలని, ముందు మనకొస్తున్న సమస్యల నుండి అధిగమించి ఆనందకరమైన జీవితం గడపాలని, శాంతియుతంగా జీవనం కొనసాగించాలని కోరుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడంలో ముందంజలో ఉంటూ మన యొక్క ఆచారాల యొక్క గొప్పతనం ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.